జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన సినిమా ప్రాజెక్టులపై పూర్తి దృష్టి పెట్టారు. పగలు షూటింగ్, రాత్రి డబ్బింగ్తో ఆయన తన డెడికేషన్ను చాటుకుంటున్నారు. తాజాగా హరిహర వీరమల్లు డబ్బింగ్ను 4 గంటల్లోనే పూర్తి చేశారు. జనసేన పార్టీ అధినేత, టాలీవుడ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయ బాధ్యతలతో పాటు తన సినిమా ప్రాజెక్టులపై పూర్తి దృష్టి పెట్టారు. పెండింగ్ సినిమాలను కంప్లీట్ చేసే పనిలో బిజీగా ఉన్నారు పవన్. పగలు షూటింగ్ చేస్తూ, రాత్రి డబ్బింగ్ చెపుతూ సినిమాల పట్ల తనకు ఉన్న ప్రేమను చాటుకున్నారు. తాజాగా పవన్ హరిహర వీరమల్లు కోసం 4 గంటల్లోనే డబ్బింగ్ పూర్తి చేశారు. ఈ విషయమై ఇండస్ట్రీలో ఆసక్తికర చర్చ సాగుతోంది. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం చిత్ర షూటింగ్లో పాల్గొంటున్నారు. నిన్నటితో షూటింగ్ పూర్తి చేసిన పవన్, అదే రాత్రి 10 గంటల సమయంలో హరిహర వీరమల్లు డబ్బింగ్ పనులను ప్రారంభించారు. కేవలం 4 గంటల్లోనే పూర్తి సినిమా డైలాగ్లు డబ్బింగ్ చేసి అరుదైన రికార్డ్ను సొంతం చేసుకున్నారు. సినీ పరిశ్రమలో ఇది అరుదైన ఘటనగా చెప్పవచ్చు. హరిహర వీరమల్లు సినిమా జూన్ 12న రిలీజ్కు రెడీ అవుతోంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు సూపర్ ఫాస్ట్గా జరుగుతుండగా, డబ్బింగ్ పనులను తాజాగా కంప్లీట్ చేశాడు పవన్ కళ్యాణ్. గతం నుంచి పలుమార్లు వాయిదా పడుతూ వస్తున్న హరిహర వీరమల్లు రిలీజ్పై క్లారిటీ రావడంతో ఫ్యాన్స్ దిల్ ఖుష్ అవుతున్నారు. అంతేకాదు, ఈ సినిమాపై అభిమానులతో పాటు కామన్ ఆడియన్స్లో కూడా భారీ అంచనాలు ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ డబ్బింగ్ చేస్తున్న ఫోటోను సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు హరిహర వీరమల్లు టీం. ఈ ఫోటోను వైరల్ చేస్తున్నారు power star fans. Periodic action డ్రామాగా తెరకెక్కుతోన్న ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ డిఫరెంట్ పాత్రలో కనిపించబోతున్నారు. ఈ మూవీని కొంత భాగం వరకు క్రిష్ డైరెక్ట్ చేయగా, ఆ తరువాత భాగం young director Jyothi Krishna direct చేస్తున్నారు. సాధారణంగా హీరోలు పూర్తిస్థాయి సినిమాలో డబ్బింగ్ చెప్పేందుకు 3 నుంచి 4 రోజులు సమయం కేటాయిస్తారు. క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా ఒక్క రోజంతా డబ్బింగ్ కోసమే వెచ్చిస్తారు. అలాంటి తరుణంలో షూట్ ముగిశాక వెంటనే హరిహర వీరమల్లు కోసం పవన్ 4 గంటల వ్యవధిలోనే పూర్తి డబ్బింగ్ చెప్పడం అందరికీ ఆశ్చర్యానికి గురిచేసింది. ప్రభుత్వ పాలన వ్యవహారాలతో బిజీగా ఉండే పవన్ కళ్యాణ్ తన సినిమాల కోసం ఇలా టైం కేటాయిస్తూ ఓవర్ టైం పనిచేయడంతో ఆయన డెడికేషన్కు ప్రశంసలు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ యొక్క అంకితభావం మరియు కష్టపడి పనిచేసే తత్వం అభిమానులను ఆకట్టుకుంటోంది. హరిహర వీరమల్లు సినిమా విడుదలకు అభిమానులు ఎదురు చూస్తున్నారు.